ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మా బతుకులు మారుతాయన్న ఉద్దేశంతో ఉద్యమంలో ఉవ్వెత్తున పాల్గొన్నారు. కానీ గౌడ కులస్తులకు కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు జరిగింది ఏమి లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక గీతా కార్మికులకు ఒక పని కానీ ఒక పథకం కానీ వచ్చిన దాఖలాలు లేవు. మాకు దళిత బంధు ఏ విధంగా అయితే 10 లక్షల రూపాయలు ఇస్తున్నారో, అలాగే కులవృత్తి మాత్రమే చేసుకొని ఎలాంటి ఆసుపాసులు లేని మా గౌడ కులానికి గౌడ బంధు పథకం ద్వారా 10 లక్షల రూపాయలు ఇచ్చి హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి గౌడ బంధు పైలట్ ప్రాజెక్టు కింద మాకు వెంటనే ప్రకటించాలని గౌడ కులస్తుల తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాము. అలాగే గీతా కార్మికులకు మోపెళ్ళు ఇవ్వాలి. అలాగే గీతా కార్మికులకు పెన్షన్లు, 50 సంవత్సరాలు దాటిన గీతా కార్మికులకు 8,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో నీరా కేఫ్ ఏర్పాటు చేసి గౌడ యువతకు అందులో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. గౌడ నిరుద్యోగ యువతకు మాకు వెంటనే గౌడ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, గౌడ కార్పొరేషన్ కమిటీ ఏర్పాటు చేసి 5,000 కోట్లు మా కార్పొరేషన్ కు కేటాయించి మా గౌడ నిరుద్యోగ యువతలకు, యువతి యువకులకు 10 లక్షల రూపాయలు బేషరతుగా లోన్స్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి మార్గం చూపెట్టాలి. లేని యెడల ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుడే ఉంటది, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఎండగట్టుడే ఉంటది. కేసీఆర్ గారు వెంటనే మాకు గౌడ బంధు పథకం కింద 10 లక్షల రూపాయలు వెంటనే పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో మాకు వెంటనే ప్రకటించాలి.
జై గౌడన్న! జై జై గౌడన్న!
తాళ్ళెక్కుని బతికే గౌడన్న మా బతుకు మాత్రం అలాగే ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత బతుకులో మా ఎలాంటి మార్పు లేదు. మాకు ఖచ్చితంగా పేద గౌడ కుటుంబాలు ప్రతి హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రతి గౌడ కుటుంబానికి గౌడ బంధు పథకం కింద 10 లక్షల రూపాయలు కేసీఆర్ గారు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి అని మేము మా గౌడ కులస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జై గౌడ!
జై గౌడన్న!
జై గౌడన్న!
గౌడ కుల ఐక్యత! గౌడ కులస్తుల ఐక్యత! జై గౌడన్న! గౌడ బంధు వెంటనే 10 లక్షల రూపాయలు! గౌడ బంధు వెంటనే 10 లక్షల రూపాయలు! గౌడ బంధు వెంటనే 10 లక్షల రూపాయలు! జై గౌడన్న! జై బాపన్న!
జై బాపన్న!